హలో, ప్రస్తుతానికి ఇజ్రాయెల్ హమాస్కు సంబంధించిన అప్డేట్స్ ఏంటో చూద్దాం. యుద్ధానికి కాలు దువ్వుతున్న ఇరాన్, ఇజ్రాయెల్ భారీ పోరుకే అవసరమైనటువంటి సాయుధ సంపత్తిని సమకూర్చుకునే ప్రయత్నాల్లో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నాయని చెబుతున్నారు. ఏ క్షణంలో అయినా యుద్ధం మొదలు కావచ్చనేటువంటి అంచనాల నడుమ పశ్చిమాసియా నిప్పుల కుంపట్ల రగులుతోంది. యుద్ధానికి సన్నాహకమా అన్నట్టుగా కూడా లెబనాన్లోని హెజ్బుల్లా స్థావరాలపై క్షిపణులతో ఇజ్రాయెల్ ఆల్రెడీ విరుచుకుపడింది. ఈ దాడిలో హెజ్బుల్లా వైపు పలువురు మరణించినట్లుగా కూడా సమాచారం అందుతోస్తోంది. ఆ వెంటనే హెజ్బుల్లా ప్రయోగించిన డ్రోన్లు ఇజ్రాయెల్లోని నహారియా నగరం వద్ద విధ్వంసాన్ని సృష్టించాయి. ఇంకోవైపు చూస్తే ఇరాన్ అనుకూల మిలీషియా సభ్యులు కొంతమంది ఇరాక్లోని అమెరికా సైనిక స్థావరంపై క్షిపణిని ప్రయోగించారు. ఇక ఈ దాడిలో పలువురు అమెరికా సైనికులు గాయపడ్డట్టుగా కూడా సమాచారం. ఇజ్రాయెల్కు గట్టిగా బుద్ధి చెబుతామని హెచ్చరిస్తోన్న ఇరాన్ మిత్రదేశం రష్యా నుంచి ఆయుధాలను సమకూర్చుకునేటువంటి పనిలో పడింది. ఇరాన్కు రష్యా అధునాతన రాడార్ వ్యవస్థలు, క్షిపణి విధ్వంసకర వ్యవస్థలను పంపడం ప్రారంభించినట్లుగా కూడా తెలుస్తోంది. రష్యా అగ్రనేత సెర్గీ షోయిగు ఇరాన్ వచ్చి వెళ్లిన కొన్ని గంటల్లోనే ఈ సరఫరాలు మొదలయ్యాయి. అయితే దాడి చేసిన సాధారణ పౌరులను లక్ష్యంగా చేసుకోవద్దని ఇరాన్కు రష్యా అధ్యక్షుడు పుతిన్ సూచించినట్లుగా తెలుస్తోంది. పశ్చిమాసియాలో పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తోన్న అమెరికా మరిన్ని బలగాలను ఆ ప్రాంతానికి పంపుతోంది. అనునిత్యం అప్రమత్తంగా ఉంటూనే దౌత్య మార్గాల ద్వారా ఇరాన్కు నచ్చజెప్పే పనిలో నిమగ్నమై కూడా ఉంది. ఇజ్రాయెల్పై తీవ్రస్థాయి ప్రతిఘటన తప్పదని హెజ్బుల్లా నాయకుడు హసన్ నజ్రుల్లా తీవ్ర హెచ్చరికలు కూడా చేశారు. మరి ఈ నెల ఏడు ఎనిమిది తేదీలో సైనిక విన్యాసాలు చేపడుతున్న తరుణంలో గగనతల ఆంక్షలు కూడా విధిస్తున్నట్లు ఇరాన్ వైమానిక సంస్థ ఎన్ఓటీఎం జారీ చేసింది. అయితే ఈ క్రమంలో గగనతలం నుంచి గగనతలంలోకి దీర్ఘశ్రేణి క్షిపణి ప్రయోగాలు చేపట్టనున్నట్టుగా తెలుస్తోంది. స్థానిక కాలమానం ప్రకారం బుధవారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండున్నర వరకు కూడా, గురువారం తెల్లవారుజాము నాలుగున్నర నుంచి ఉదయం ఏడున్నర వరకు కూడా ఈ సైనిక విన్యాసాలు ఉండనున్నాయి. ఏ క్షణాన యుద్ధం జరుగుతుందా అన్నట్టుగా కూడా ఇరు దేశాలు పవర్ ప్యాక్డ్గా తయారవుతున్నాయి. ప్రపంచ దేశాలన్నీ గమనిస్తున్నాయి. ఆయా దేశాల అధ్యక్షులు కూడా ఏం జరుగుతుందో అని గమనిస్తూ ఉన్నారు.